Hi friends, welcome back to our channel. ఇవాళ వీడియోలో నేను మీకు ఒక మంచి ఫెర్టిలైజర్ని అయితే చూపిస్తున్నానండి. ఈ ఫెర్టిలైజర్ అనేది అందరికీ కూడా చాలా సింపుల్గా దొరికే ఫెర్టిలైజర్ అనమాట. మనం పారబోస్తూ ఉంటాం. అలా కాకుండా మన మొక్కలకి చాలా ఈజీగా ఇవ్వచ్చండి. ఏంటంటే మనం కందిపప్పు, పెసరపప్పు, మినప్పప్పు ఇలా కడుగుతూ ఉంటాం కదా, ఆ పప్పు కడిగిన వాటర్ అనమాట అండి ఇది. ఇది చాలా బాగా మొక్కలకైతే పనిచేస్తుంది. ఒకసారి మీరు వాడి చూడండి, మీకు రిజల్ట్స్ మీరే చూస్తారు. దీంట్లో ఒక 2-3 స్పూన్ల వరకు టీ పొడి అయితే వేసానండి. మీ దగ్గర టీ పొడి ఉన్నా సరే, కాఫీ పొడి ఉన్నా సరేనండి, వేసి ఇలా బాగా కలిపేసి ఒక గంట కానివ్వండి, 2 గంటలు కానివ్వండి, ఇలా ఉంచేసుకోండి. అప్పుడు మనకి కొంచెం దీనిలో ఉండే మినరల్స్ మొత్తం కూడా మనకి వాటర్లోకి వస్తాయి కదా. అప్పుడు మనం మొక్కలకి ఎలా ఇవ్వాలి, ఏ విధంగా ఇవ్వాలి, చిన్న చిన్న టిప్స్ పాటిస్తూ మన మొక్కలకి ఏ విధంగా ఫెర్టిలైజర్ ఇవ్వాలో నేను చెప్తాను. ఇప్పుడు వచ్చేసి ఒక గంట వరకు ఇలా నేనైతే ఉంచేసుకున్నానండి. ఉంచేసుకున్నాక చూడండి ఎలా కలర్ మారిపోయిందో, ఎందుకంటే టీ పొడి కదా మనం వేసాము, ఇలా వచ్చేసింది. ఒక గంట లేదు మీకు కుదిరితే ఒక 2 గంటలైనా సరే, ఒక రోజైనా సరే ఉంచుకోండి. ఒక రోజు కంటే ఎక్కువ ఉంచామనుకోండి స్మెల్ వచ్చేస్తుంది. ఇలా మనం అయితే ఒక జగ్గుకి 5 జగ్గుల వాటర్ అనేది తీసుకున్నానండి. ఇలా ఒక జగ్గుకి 5 జగ్గుల వాటర్ తీసుకొని మీరు ఏ మొక్కలకైతే ఇవ్వాలనుకుంటున్నారో అన్ని మొక్కలకు కూడా ఇవ్వచ్చండి. ఒక గులాబీ మొక్కని కాదు, మందారం మొక్కని కాదు, ఏ మొక్కలకైనా సరే ఇవ్వచ్చు. అలాగే ఫర్టిలైజర్ ఇచ్చే ముందు మాత్రం సాయిల్ అనేది మంచిగా లూజ్ చేసుకోండి. లూజ్ చేసుకొని మనం ఫర్టిలైజర్ అనేది ఇస్తూ ఉండాలండి. అలాగే మంచిగా ఎండలు బాగా ఉంటున్నాయి అసలు. 7 కల్లా కూడా విపరీతంగా ఎండ అయిపోతుంది. కొంచెం మార్నింగ్ టైంలో మనం కొంచెం వాటరింగ్ అనేది బాగా మొక్కలకు అనేది విపరీతంగా ఎండకు కాకుండా మార్నింగ్ 6కి అలాగా వాటరింగ్ అనేది మొక్కలకి ఇస్తే మనకి కొంచెం హెల్తీగా ఉంటాయండి మొక్కలు. అలాగే పండ్ల మొక్కలకి, వెజిటేబుల్స్ మొక్కలకి, ఆకుకూర మొక్కలకి, ప్రతి ఒక్క మొక్కలకు కూడా ఈ ఫెర్టిలైజర్ అనేది చాలా బాగా యూజ్ అవుతుందండి. మీరు వారానికి ఒకసారి ఇలా ఇస్తూ ఉండండి ఫెర్టిలైజరు. రిజల్ట్స్ అయితే మీరు ఖచ్చితంగా అసలు ఇంత బాగా పనిచేస్తుందా అనిపిస్తుందండి ఈ ఫెర్టిలైజర్ అనేది. నేను కిచెన్లో వచ్చే ఏ వేస్టేజ్ కూడా వేస్ట్గా పోనివ్వనండి. అన్నింటితో కూడా ఫెర్టిలైజర్ చేసి నేను మొక్కలకి ఇలా ఇస్తూ ఉంటాను. వాటి రిజల్ట్స్ వచ్చాకే నేను మీకు ఇలా చూపిస్తానండి. ఎందుకంటే రిజల్ట్స్ ఫస్ట్ నేను చూశాకే మీకు ఆ రిజల్ట్స్ ఎలా వస్తాయి అనేది. కానీ ఈ ఫర్టిలైజర్ అయితే మాత్రం మంచిగా మనకి యూజ్ అవుతుందండి. ఒకసారి ఇచ్చి చూడండి, వారానికి ఒకసారి కుదిరినప్పుడల్లా మీరు ఇచ్చిన ఏ ప్రాబ్లం ఉండదు. ఎందుకంటే మనం ఆర్గానిక్ వేలో మన ఇంట్లో ఉండే వాటితోనే మనం ఫర్టిలైజర్ చేసి ఇస్తున్నాం కాబట్టి మంచిగా పువ్వులు అనేది, అలాగే కాయలు కానివ్వండి, వెజిటేబుల్స్, ఆకుకూరలు మంచిగా వస్తాయండి. చాలా బాగా మంచి రిజల్ట్స్ని అయితే మీరు చూడగలుగుతారు. ఇలా వేస్ట్గా పడేయకుండా పప్పు కడిగినవి కానివ్వండి, బియ్యం కడిగిన వాటర్ మనం మొక్కలకి ఎలాగో ఇస్తూ ఉంటాము. వాటితో పాటు ఇలా పప్పు కడిగిన వాటర్ కూడా మన మొక్కలకు అనేది ఫర్టిలైజర్ చేసి మనం ఇస్తే చాలా మంచి రిజల్ట్స్ ఉంటుంది. అలాగే ఈ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, ప్లీజ్ సపోర్ట్ చేయండి. అలాగే ప్రీవియస్ వీడియోస్ కూడా చూడండి, మీకు మంచిగా యూస్ఫుల్ అయ్యే వీడియోస్ అయితే ఉన్నాయి. బాయ్.